Welcome to harivastu. ఇప్పుడే అందిన తాజా వార్త, మన ప్రియమైన చిన్న పండితుల గారు మన గురించి ఒక అద్భుతమైన వీడియో చేశారంట. అందులో ఆయన చెప్పిన కండిషన్ ఏంటంటే, గృహ మధ్యంలో ద్వారం ఉంటే 100% కులనాశనం జరుగుతుంది అని. మరి నిజంగా చిన్న పండితుల వారు అంత అధ్యయనం ఇంకా చెయ్యలేదు. ఆ సంస్కృత శ్లోకంలోని అంతరార్థం కూడా ఆయనకు తెలియదు. ఏంటంటే ఇక్కడ మీకు క్లియర్గా నేను ఒకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఒక గృహ మధ్య ద్వారము అన్నప్పుడు ఇంటి మొత్తానికి తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణం ఇలా నాలుగు దిక్కుల్లో ఇంటి మొత్తానికి సంబంధించిన గృహ మధ్య ద్వారం పెడితే ఇది 100% కులనాశనాన్ని కలిగిస్తుంది అని మహర్షులు చెప్పారు. మరి మహర్షులకు సంబంధించినది ఏదైనా మీరు ఫాలోనే కారు, మరి దాని యొక్క అంతరార్థం మీకు ఎలా తెలుస్తుంది అనేది ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటో పాయింట్. రెండోది, అక్కడ క్లియర్ స్టేట్మెంట్ గృహ మధ్యలో అని చెప్పారు, దిక్కు మధ్యలో అని చెప్పలేదు. దిక్కు మధ్యకు అర్థం తెలియదు, గృహ మధ్యానికి అర్థం తెలియదు. మరి ఈ అర్థమే తెలియనప్పుడు మీరు ఏం వాస్తు చెప్తారండి? అర్థమైందా? సో 10 మందికి చెప్పే ముందు మీరు ఖచ్చితంగా వీటి గురించి తెలుసుకోండి. ఇది ఒకటోది అయిపోయింది. రెండవది, గృహ మధ్య అంటే మధ్య ద్వారాలు పెడితే నష్టం జరిగిపోయింది. నష్టం జరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన బాధపడుతున్నట్టు, ఎప్పుడు బాధపడ్డాను మరి మీకెప్పుడు కల వచ్చిందేమో, నాకైతే అర్థం కాలేదు. సరే మీకు కల వచ్చి ఉంటుంది, ఏదో వీడియోలో చెప్పారు, సరే పోనీ. మరి ఈశాన్య ద్వారం దరిద్రమని మాట్లాడిన నేను ఇప్పుడు అదే మాట మీద ఉంటాను జీవితాంతం. ఈ రికార్డ్ చేసి సేవ్ చేసి పెట్టుకోండి మీ దగ్గర. ఈశాన్యంలో ద్వారం పెట్టాలని ఏ శాస్త్రంలో లేదు, గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటో పాయింట్. నేను ఏదో ఒక వీడియోలో ఒక ఇంటికి విజిట్ చేశాను. వాళ్ళకి ఆల్రెడీ రెండో స్థానంలో డోర్ ఉంది. దాన్ని సెంటర్కి మార్చడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేసి కొలతలన్నీ తీసుకుని అన్నీ అయిపోయినాయి. అర్థమైందా? ఫైనల్గా ఆ డోర్ సెట్ కావట్లేదు, ఆ టాయిలెట్స్ ఇవన్నీ వాళ్ళు ఖర్చు పెట్టలేకపోతున్నారు. సరేనండి, ఉన్నదానికి ఇట్లా చేసుకోండి, మినిమం కొంచెం బెటర్మెంట్ వస్తుంది అని చెప్పేశాను. అంటే ఇది కూడా చెప్పొద్దా? ఏమండి, ఇది కూడా చెప్పొద్దా? ఒకసారి వెళ్దామంటే వాళ్ళ ఇంటికి వెళ్దాం. నేను ఏం చెప్పానో వాళ్ళు ఆడ డైరెక్ట్గా చెప్తారు మీకు. చేతగాని వాళ్ళలాగా సమాచారం తెలియకుండా వీడియో చేయడం, కామెంట్ చేయడం తప్పు. పూర్తి సమాచారం తెలుసుకొని చెయ్యండి, 10 మందికి ఉపయోగపడుతుంది. ఓకే, thank you అండి.